ప్రపంచ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగంలో దిగ్గజాలుగా చెబుతున్న దిగ్గజ కంపెనీలను జరుపుకుంటూ మరో కొత్త కంపెనీ దూసుకువచ్చింది. దాని పేరే ఎన్విడియా. ఇది కంప్యూటర్లో సాఫ్ట్వేర్ కంపెనీల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన చిప్ల తయారీ చేస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మధ్య బాగా పాపులర్ అయిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో ఈ చిప్లు ప్రత్యేక పాత్ర పోషిస్తాయి. అందుకే ప్రస్తుతం ఈ కంపెనీ అవసరం ప్రపంచానికి ఏర్పడింది. అందుకే ఎన్విడియా ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా మారింది. అంతేకాదు, ఈ కంపెనీ సాఫ్ట్వేర్ దిగ్గజాలైన మైక్రోసాఫ్ట్, యాపిల్ కంపెనీలను కూడా అధిగమించింది. 2024 జూన్ 18న ఆ కంపెనీ షేర్ విలువ ఆల్ టైమ్ హైక్ కి చేరుకోవడంతో ఇది సాధ్యమైంది. ఈ కంపెనీ స్టాక్ విలువ మంగళవారం 3.5% పెరిగి $136 దగ్గర ముగియడంతో మైక్రోసాఫ్ట్ కంటే ఎక్కువ విలువైనదిగా మారింది. ఈ నెల ప్రారంభంలోనే యాపిల్ కంపెనీని అవలీలగా దాటేసింది ఎన్విడియా. ప్రస్తుతం ప్రపంచాన్ని షేక్ చేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా కృత్రిమ మేధ సాఫ్ట్వేర్ కు అవసరమైన చిప్లను ఎన్విడియా తయారు చేస్తుంది. గత కొన్నేళ్లుగా ఈ సంస్థ ఉత్పత్తులకు డిమాండ్ భారీగా పెరగడంతో అమ్మకాలు, లాభాలు ఊపందుకున్నాయి. ఎన్విడియా ఆదాయం మరింత పెరుగుతుందని ఇన్వెస్టర్ల నమ్మకం దాని షేర్ విలువ భారీగా పెరుగుదలకు కారణమైందని నిపుణులు చెబుతున్నారు. అయితే అతి తక్కువ కాలంలో దీని విలువ ఇంతగా పెరిగిపోవడంపై కొందరు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఎన్విడియా షేర్ ధర ఈ ఏడాది ప్రారంభంలోని ధర కంటే దాదాపు రెట్టింపు అవడంతో ఆ కంపెనీ మార్కెట్ విలువ $3.34 ట్రిలియన్ చేరుకుంది. 8 సంవత్సరాల కిందట ఎన్విడియా షేర్ విలువ ప్రస్తుత ధరలో 1% కన్నా తక్కువగానే ఉండటం గమనించాల్సిన విషయంగా వారు వాదిస్తున్నారు. నిజానికి ఏఐ డెవలపర్ల మధ్య కొనసాగుతున్న పోటీ వల్లనే ఎన్విడియాకు కలిసి వస్తుంది. ప్రస్తుతం మైక్రోసాఫ్ట్, గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్, ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా, యాపిల్ వంటి టెక్ దిగ్గజాలు ప్రపంచ స్థాయి ఉత్పత్తులను రూపొందించే విషయంలో పోటీ పడుతున్నాయి. ప్రపంచ సాఫ్ట్వేర్ రంగాన్ని శాసిస్తున్న ఈ కంపెనీల మధ్య నెలకొన్న పోటీ కారణంగానే ఏఐ చిప్ మార్కెట్లో ఆధిపత్యం చెలాయిస్తున్న ఎన్విడియాకు లాభదాయకంగా మారింది. అంతేకాదు, ఈ కంపెనీ విలువ రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుందని ఇన్వెస్టర్లు భావిస్తున్నారు. ఇటీవల సంవత్సరాల్లో ఎన్విడియా అమ్మకాలు, లాభాలు విశ్లేషకులు అంచనాలను మించిపోతున్నాయి. సమీప భవిష్యత్తులో ఎలాంటి కారణాలు ఎదురైనా ఎన్విడియా డిమాండ్ కూడా తగ్గే సూచనలు కనిపించడం లేదు. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ వాటాను ఎన్విడియా నిలబెట్టుకోవడం కష్టమని కొందరు అభిప్రాయపడుతున్నారు. గోరంత సైజులో ఉండే చిప్లను ప్రాసెసర్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. శక్తివంతమైన గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్లను తయారు చేయడం ద్వారా చిప్ల తయారీ రంగంలో తానే మహారాజునని ఎన్విడియా తమ ఉత్పత్తుల ద్వారా నిరూపించుకుంది. గణాంకాలను చాలా వేగంగా లెక్కించగల ఎలక్ట్రానిక్ సర్క్యూట్లను ఎన్విడియా తయారు చేస్తుంది. ఈ ప్రాసెసర్లను ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పనిచేసే అప్లికేషన్ల కోసం ఉపయోగిస్తారు. మార్కెట్లో వీటి విలువ ఒక్కొక్కటి వేల డాలర్లు పలుకుతుంది. ఈ ప్రాసెసర్లకు గిరాకీ ఏ విధంగా ఉందంటే వాటిని వజ్రాలను తరలించినట్లుగా కట్టుదిట్టమైన భద్రత మధ్య ట్రక్కుల్లో తరలిస్తుంటారు. గ్రాఫిక్ ప్రాసెసర్ల యూనిట్ల తయారీలో 80% మార్కెట్ను సంపాదించుకున్న ఇంటెల్, AMD కన్నా ఎన్విడియాకు అవకాశాలు పెరుగుతున్నాయి. తమ డేటా భద్రపరచడానికి గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాంటి దిగ్గజ సంస్థలకు ఎన్విడియా ప్రాసెసర్ల అవసరం తప్పనిసరిగా మారింది. దాంతో ఎన్విడియా ప్రస్థానం నల్లేరు మీద నడకలా మారిపోయింది. 30 ఏళ్ల క్రితం వీడియో గేమ్స్ లో ఉపయోగించే చిప్స్ తయారీ సంస్థగా ఎన్విడియా తన ప్రయాణం ప్రారంభించింది. మార్కెట్లో బాగా గిరాకీ ఉన్న వీడియో గేమ్లు, యానిమేషన్స్, ఇమేజెస్, రెండరింగ్ వీడియోస్ లాంటి విభాగాల్లో ఎన్విడియా తయారు చేసిన గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్లకు డిమాండ్ భారీగా ఉండేది. వీడియో గేమ్స్ చిప్స్ తయారీ అన్నది ఎన్విడియా సంస్థకు సంబంధించి చాలా ఏళ్ల క్రితం నాటి మాట. అయితే డిమాండ్ ఏ దిశగా వెళ్తుందో బాగా తెలిసిన ఈ కంపెనీకి జీపీయూలకు ఇతర విభాగాలపై దృష్టి నిలిపింది. అంటే భవిష్యత్తులో రాబోయే డిమాండ్ను సంస్థ ముందుగానే అర్థం చేసుకుంది. అలాగే క్రిప్టో కరెన్సీల మైనింగ్ చేసే సంస్థలకు కూడా అవి అవసరంగా మారాయి. అదే సమయంలో ఇంజనీర్లు కూడా ఎన్విడియా చిప్స్ ఉపయోగించి కృత్రిమ మేధస్సు సాయంతో గణాంకాన్ని వేగంగా సిద్ధం చేయడం కూడా ప్రారంభమైంది. దీంతో వారికి అవసరమైన లెక్కల్ని చేయడానికి ప్రాసెసర్ల అవసరం పెరిగింది. ప్రస్తుతం అత్యాధునిక జీపీయూల తయారీలో అన్ని కంపెనీల కన్నా ఎన్విడియా చాలా ముందుకుంది. అత్యాధునిక సాంకేతిక కృత్రిమ మేధలో ఈ సంస్థ తయారు చేసిన H100 రకం ప్రాసెసర్లనే ఉపయోగించడం తప్పనిసరైంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ కు శిక్షణ ఇచ్చేందుకు గ్రాఫిక్ ప్రాసెసింగ్ కోసం తయారు చేసే సెమీ కండక్టర్స్ కూడా అవసరమని సంస్థ గుర్తించింది. ఈ రంగంలో ప్రత్యర్థుల మీద పైచేయి సాధించేందుకు ఎన్విడియాకు ఇది బాగా ఉపయోగపడింది. 2006ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో సంస్థ పూర్తి స్థాయి నిబద్ధత ప్రకటించింది. కఠినమైన లెక్కలకు సంబంధించిన సమస్యలను కూడా సులువుగా పరిష్కరించేందుకు ఎన్విడియా చిప్స్ బాగా పనిచేస్తున్నాయి. అందుకే వాటి విషయంలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఈ చిప్స్ తయారీ కోసం CUDA అనే లాంగ్వేజ్ ను అభివృద్ధి చేసినట్లు సంస్థ ప్రకటించింది. దీంతో ప్రత్యర్థులైన AMD, Intel లాంటి సంస్థలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలోకి అడుగు పెట్టక ముందే ఎన్విడియా ఆ మార్కెట్ మీద ఆధిపత్యం చలాయించడం మొదలైంది. అంటే కాంపిటీషన్ రాకముందే ఈ కంపెనీ తన టార్గెట్ చేరిపోయిందన్నమాట. అయితే ఆ ఆధిపత్యం ఎంతో కాలం కొనసాగలేదు. ఎన్విడియాతో పోటీ పడేందుకు ప్రత్యర్థి సంస్థలు భారీ పెట్టుబడులతో తమ వేగాన్ని కూడా పెంచే ప్రయత్నాలు చేశాయి. ఎలాగోలా కష్టపడి మార్కెట్ వాటాలో ఎక్కువ భాగాన్ని దక్కించుకున్నాయి. గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలు ఓ వైపు గ్రాఫిక్ ప్రాసెసర్ యూనిట్లను తయారు చేస్తూనే క్లౌడ్ కంప్యూటింగ్ ను కూడా అభివృద్ధి చేశాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం తమదైన సొంత చిప్స్ తయారు చేయడం ప్రారంభించాయి. గేమింగ్, డేటా సెంటర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్ల నుండి ఎన్విడియా ప్రాసెసర్ల కోసం డిమాండ్ ఊహించని స్థాయిలో పెరిగింది. ప్రత్యేకంగా గతేడాది చూస్తే power large artificial intelligence models కు చెందిన సర్వర్ల కోసం ఖరీదైన గ్రాఫిక్ ప్రాసెసర్లకు డిమాండ్ వేగంగా పెరిగింది. మిగతా టెక్నాలజీ సంస్థలతో పోలిస్తే మార్కెట్లో ఎన్విడియా పేరు అంతగా తెలియదు. అయితే ఇంటర్నెట్ బ్రౌజింగ్ సమయంలో మనం ఏ విషయాన్ని సెర్చ్ చేసినా వెంటనే ఖచ్చితమైన సమాచారం ఇచ్చే చాట్ జీపీటీ విడుదలతో ఎన్విడియా సంస్థ పేరు వేగంగా తెర మీదకు దూసుకొచ్చింది. చాట్ జీపీటీని అందుబాటులోకి తెచ్చిన టెక్నాలజీ సంస్థ ఓపెన్ ఏఐ అభివృద్ధి చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ లో ఎన్విడియా ప్రాసెసర్లను ఉపయోగించడం చేస్తున్నారు.
దాంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ అభివృద్ధిలో ఎన్విడియా చిప్ కీలకంగా మారాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఒక విషయం ఇక్కడ తప్పనిసరిగా చెప్పుకోవాలి. ఏ కొత్త టెక్నాలజీ అయినా దానికి మరో అప్డేట్ వచ్చే వరకే దాని ప్రాముఖ్యత ఉంటుంది. కొత్త వేరియంట్ రాగానే దాని స్థానం పడిపోతుంది. అలాగే జీపీయూ మార్కెట్లో ఎన్విడియా ప్రత్యర్థి సంస్థల మీద ఆధిపత్యం ఎంతకాలం కొనసాగుతుందో అనేది ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టం. మార్కెట్లో పోటీ పరంగా చూస్తే ఎన్విడియాకు కాస్త అటు ఇటుగా సమాన స్థాయిలో ప్రత్యర్థులు ఉన్నారు. అయితే ఎన్విడియా తయారు చేస్తున్న H100 chips కున్న గిరాకీ మాత్రం తగ్గలేదు. అనేక మంది ఈ చిప్ కోసం 6 నెలలు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఈ వైఖరి మరో ఏడాది పాటు కొనసాగే అవకాశం ఉందని అంటున్నారు నిపుణులు.